నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే తెలంగాణకు సంబంధించి దాదాపు 15 లక్షలకు మందికి పైగా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో అయితే చాలా మంది ప్రమాదవశాత్తు మరణిస్తూ ఉన్నారు. అటువంటి వారి కుటుంబాలకు ఆసరా లేకుండా పోతూ ఉంది. అలా మరణించిన వారి యొక్క కుటుంబాలకు CM Revanth Reddy గారైతే News చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబాలను ఆదుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ముందు ఉంటుందని చెప్పి ఆయన ప్రకటించారు. వివరాల్లోకి వెళితే గల్ఫ్ దేశాలలో మరణించిన కార్మికుల కుటుంబాలకు CM Revanth Reddy గారు పరిహారం ఇవ్వాలని చెప్పి ఆదేశించారు. బాధితులకు 5 లక్షల చొప్పున 113 బాధిత కుటుంబాలకు వెంటనే నిధులు విడుదల చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఖనిజాభివృద్ధి శాఖ సమీక్ష సందర్భంగా అధికారులు ఎక్స్గ్రేసియా విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై తక్షణమే స్పందించిన CM Revanth Reddy గారు నిధుల విడుదలకు ఆదేశాలు జారీ చేశారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే చాలా మంది ప్రమాదవశాత్తు మరణిస్తూ ఉంటే వాళ్ళ యొక్క కుటుంబాలు ఆర్థికంగా అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అటువంటి వారిని గుర్తించి వాళ్లకు పరిహారం అందిస్తూ ఉన్న CM Revanth Reddy గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే గాని ప్రస్తుతం ఉన్న సమాజంలో అందరికీ తెలిసిందే, ఇంటికి పెద్ద దిక్కు కోల్పోతే ఆ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటిది రావాలని చెప్పి మనం అందరం కోరుకున్నాం. ప్రస్తుతానికి ప్రవాసాంధ్ర భరోసా బీమా ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా అది కేవలం మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించిన వారికి, శాశ్వత అంగవైకల్యం కలిగిన వారికి మాత్రమే ఆ యొక్క ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తూ ఉంది. అలా కాకుండా సహజంగా మరణించిన వారికి కూడా ఇన్సూరెన్స్ వర్తింపజేస్తే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు శుభవార్తని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.